మహాభారతంలో భీష్ముని పాత్ర ఎట్లయితుండేనో తెలంగాణ ఉద్యమ సమయంలో జేఏసీ పేరు మీద కోదండరామ్ గారి యొక్క పాత్ర ఆ రకంగా చేయడం జరిగింది. అందులో నుంచే ఆనాటి ఆ దాంట్లో నుంచే ఓకే విభజన జరిగిపోయింది. కేసీఆర్ గారు, నేను ఒకసారి జ్ఞాపకం చేపిస్తున్నా, కేటీఆర్ కొడుకు కూడా చెప్తున్నా, హరీష్కు చెప్తున్నా, ఎందుకంటే నిన్న మొన్న వాళ్ళ మాటలకు హద్దులు లేవు. ఈ కేటీఆర్ మాట్లాడుతున్నాడు, హరీష్ రావు మాట్లాడుతున్నాడు, కోదండరామ్ గారి గురించి మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా కేటీఆర్ని ఎందుకు అడుగుతున్నారు? ఇప్పుడు పంచాయతీ ఆడొచ్చింది. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నిర్ణయంలో భాగమే సీఎం రేవంత్ రెడ్డి గారు, ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ నిన్న గవర్నర్ గారితో కలిసిన సందర్భం, అదే గవర్నర్ కోటాల కోదండరామ్ గారిని పెట్టాలి, ఆ పేరును ఆయన ప్రపోజల్ మూవ్ చేసింది నిన్న. ఆయనను ఎమ్మెల్సీ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మూవ్ చేసింది. ఇక నిన్న నుంచి కేటీఆర్, హరీష్ రావు మాట్లాడుతున్నారు, కోదండరామ్ గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, ఇదే కేటీఆర్ హరీష్ రావు అని అడుగుతున్నా, మీరు ఆ రోజు జేఏసీగా కన్వీనర్గా, జేఏసీ తెలంగాణ రాష్ట్ర విభజన కోసం జేఏసీ కన్వీనర్గా ఏర్పడ్డాక కోదండరామ్ ఇంటికి పోయి ఎన్నిసార్లు ఆయన ఇంటికి పోలేదు, ఎన్నిసార్లు ఆయన ఇంటికి పోయిరు మీరు? కేసీఆర్ గారు పోయిర్రు, హరీష్ రావు పోయిండు. మరి మీరు ఆయన ఇంటికి పోయి ఆయన ఆ రోజు మీరు ఆయనను ఎట్లా మంచిగా చేసుకోవాలి, ఆయనతో ఎట్లా మంచిగా ఉండాలి, అయ్యప్ప అన్నారు, కాలు మొక్కిరు, నువ్వే దైవం అన్నారు, నువ్వే దేవుడు అన్నారు విభజన టైంలో కోదండరామ్ గారిని. అప్పుడేమో నీ కోదండరామ్ జేఏసీ పేరు మీద రాష్ట్ర విభజన కోసం మీకేమో కోదండరామ్ గారు అప్పుడేమో దేవుడి తీడు కనబడ్డాడు రాష్ట్ర విభజన కంటే ముందు. విభజన అయ్యేంత వరకు మీరు గవర్నమెంట్ వచ్చేంత వరకు కోదండరామ్ గారిని మీరు చెయ్యి వదలలేదు, ఆయన కాళ్ళు కూడా వదలలేరు మీరు. రాష్ట్రంలో ఈ మొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రజలు ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత 9 ఏళ్లలో కోదండరామ్ గారికి ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చిండా?
నేను కేటీఆర్ని హరీష్ రావు ముందు అడుగుతున్నా, మీ 9 ఏళ్ల కాలంలో కోదండరామ గారికి మీరు ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చి జేఏసీగా మీరు రాష్ట్ర విభజన కోసం చాలా పెద్దన్న పాత్ర పోషించారు. మరి మీరు మీ సేవలు తెలంగాణ ప్రజలకు అవసరము, మీకు ఒక బాధ్యత మేము పెట్టుకుంటాము, ఆ బాధ్యత ద్వారా తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చిన భరోసాను మీ ద్వారా చేయిస్తాము అని చెప్పిన మాటలను మేము నిలబెట్టుకుంటాము అని కోదండరామ్ గారిని ఎప్పుడైనా 9 ఏళ్ల కాలంలో కోదండరామ్ గారు అపాయింట్మెంట్ అడిగితే కూడా ఇయ్యలేని యొక్క దుస్థితి, దుర్మార్గమైన ఆ 9 ఏళ్ల పాలనలో మరి ఏమైంది? 9 ఏళ్లలో ఏం జరిగింది? ఈ 9 ఏళ్లల్లో మరి ఎప్పుడు కోదండరామ్ గారి గురించి నోరు మెదపని కేటీఆర్, హరీష్ రావు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గవర్నర్ కలిసి మాకు కోదండరామ్ గారిని, మా తెలంగాణ భీష్ముడు కోదండరామ్ గారిని గవర్నర్ చేయాలని కోరడానికి వెళ్తే ఎమ్మెల్సీగా ఇవ్వాలని మేము కోరితే దాని మీద రాధాంతం చేస్తున్నారు ఇద్దరు బామర్దులు. మీరు కోదండరామ్ గారిని అవమానించారు. మేము కోదండరామ్ గారిని కాంగ్రెస్ పార్టీ ప్రేమించింది, ప్రేమిస్తుంది, ప్రేమించింది. ఇప్పుడు ఆయన గౌరవించింది, ఇప్పుడు ఆయన మర్యాదిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఈనాడు ఏనాడు ఉన్న తెలంగాణ ఉద్యమకారులు, ఉద్యోగస్తులు ఎవరైనా సరే అందరూ గమనించాలి ఇదంతా. కాబట్టి కోదండరామ్ గారి యొక్క గౌరవాన్ని ఈ 9 ఏళ్ళు ఆయనకు లేని గౌరవాన్ని జేసీ కన్వీనర్, రథ సారథి, ఉద్యమ సారథి జేసీ కన్వీనర్ కోదండరామ్ గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు గౌరవిస్తూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారిని గౌరవాన్ని ఇచ్చే విధంగా ఈరోజు గౌరవప్రదమైన ఒక గవర్నర్ కోటాలో గవర్నర్ పోస్టు ఎమ్మెల్సీని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రతిపాదిస్తే దాని మీద ఈరోజు కేటీఆర్ మాట్లాడుతున్నాడు. హరీష్ రావు సిగ్గనిపిస్తలేదా అని అంటున్నాను నేను. మీకు సిగ్గనిపిస్తలేదా? మీరు చేయలేని పని కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే మీకు తలకాయ దించుకోవాల్సిన పరిస్థితిలో మాట మాట్లాడుతున్నారే, సిగ్గు అనిపిస్తలేదా? వదిలేసిరా, సిగ్గు వదిలేసిరా మీరు?
కాబట్టి అవునా పాపం గవర్నర్ గారు, నువ్వు గవర్నర్ కోటాలో ఎవరి పేర్లు పెట్టినావు ఎమ్మెల్సీలై? ఈడనేమో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉద్యమ సారథి, విభజన సారథి కోదండరామ పేరు పెట్టిండు, కోదండరామ్ గారి యొక్క పేరు పెట్టిండు కాంగ్రెస్ పార్టీ. నువ్వెవరిది పెట్టినావు? ఎల్లయ్య మల్లయ్యది పెట్టినావు నువ్వు పేరు. ఇది తెలంగాణ ప్రజలు గమనించండి, గమనించుకోండి, గమనించండి. కాంగ్రెస్ పార్టీ కోదండరామ్ గారిని గౌరవించింది, కోదండరామ్ గారిని మీరు అవమానించారు. ఇది యావత్ సమాజం అందరూ కూడా గుర్తు చేసుకోవాలని నేను గవర్నర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.